Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. ఈ రోజు మనతో money guru raajh shekhar గారు ఉన్నారు. నమస్కారం సార్. సో ఇంతకు ముందు ఎపిసోడ్లో మనము డిస్కస్ చేసినట్టు అప్పుల ఊబి నుంచి బయటికి రావాలని దానికి ఒక ఫస్ట్ స్టెప్ దాని గురించి డిస్కస్ చేసాము. ఈ ఎపిసోడ్లో సెకండ్ స్టెప్ డిస్కస్ చేద్దాము. టోటల్గా త్రీ స్టెప్స్ ఉన్నట్టు మనం చెప్పుకున్నాం అనమాట. సో ఈ సెకండ్ స్టెప్ గురించి కూడా ఒకసారి మీరు రాసిన కోట్, సెకండ్ స్టెప్ గురించి మీరు రాసింది, అప్పుల ఊబి నుంచి బయటపడడానికి రెండవ సూత్రము ఖర్చులు పూర్తిగా తగ్గించుకోవడం. సో చాలామంది అంటూ ఉంటారనమాట, చేయాలి చేయాలి కానీ అది కుదరదు. సో ఒకసారి చెప్పండి సార్ దీని గురించి.
I will come to that. ఏంటి ఇక్కడ ఏంటంటే ఫస్ట్ అంతకుముందు మనం చెప్పిందని ఫస్ట్ ఫస్ట్ సూత్రం కొత్త అప్పు చేయకపోవడం. ఇప్పుడు అంటే దీన్ని ఒక స్టోరీ టైప్లో చూసుకుంటే కానీ కొత్త అప్పు చేయట్లేదు మీరు, అట్లా అని చెప్పి మనకు సంపాదన సరిపోవట్లేదు, ఇది ప్రాబ్లమే కదా. ఈ సంపాదన సరిపోవడం మళ్ళీ కొత్త అప్పు చేయాల్సి వస్తుంది. ఫస్ట్ ఏంటంటే కొత్త అప్పు చేయకూడదు, ముందు కమిట్ అవ్వాలి, డిసైడ్ అవ్వాలి. డిసైడ్ అయిన తర్వాత మరి ఇప్పుడు ఎట్లా సరిపోవాలి, సంపాదన సరిపోకనే కదా అప్పు చేసావు, ఇది ఎట్లా సరిపోవాలి, ఇది ఎట్లా సరిపోవాలంటే ఖర్చులు తగ్గించుకోవాలి. ఖర్చులు తగ్గించుకోవాలని కానీ జనాలు ఏమంటారంటే, ఆ మీరు మరీ చెప్తారు సార్, మేము బతకడం మానేయాలా, తినొద్దేగా, బతకొద్దా? మీరు బతకద్దని తినద్దని నేను అనలేదు. అండర్స్టాండ్, ఇక్కడ పాయింట్ ఏంటంటే there are two things. దీని ఒక రెండు మూడు డైరెక్షన్స్లో చెప్తాను నేను. ఒకటేంటంటే మనిషికి అవసరాలు కొన్ని ఉంటాయి,
నెసెసిటీ,
కోరికలు కొన్ని ఉంటాయి,
వాంట్స్.
నీడ్స్ వాంట్స్. అవసరాలు కొన్ని ఉంటాయి, కోరికలు కొన్ని ఉంటాయి. చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే ఈ రెండింటికి మధ్య తేడా. అప్పుల పాలైన ప్రతి వాళ్ళకి బ్లాంకెట్ అనమాట, అంటే గుడ్డిగా చెప్పగలుగుతా, అప్పుల పాలయ్యాడంటే వీడికి నీడ్స్కి వాటికి తేడా తెలియదు. Ninety nine point nine nine percent అప్పుల పాలైన ప్రతివాడు అంటే ఏదో ఒక అన్ఫోర్సీన్ కండిషన్స్ వల్ల, ఎమర్జెన్సీస్ వల్ల అప్పుల పాలైన వాళ్ళని వదిలిపెట్టి
అంటే ఏదో మెడికల్ ఎమర్జెన్సీ వాళ్ళు సపరేట్,
వాళ్ళు సపరేట్, ఇక వాళ్ళ గురించి మనం మాట్లాడలేదు. కానీ ఇన్ జనరల్గా అప్పులు మామూలుగా స్మూత్గా ఉన్న లైఫ్లో నుంచి అప్పుల పాలయ్యే లైఫ్లోకి వచ్చినాడంటే వాడికి నీడ్స్కి వాటికి తేడా తెలియకనే వచ్చాడు. ఎందుకు అని చెప్పంటే, ఎందుకని చెప్తానంటే ఈ ప్రపంచంలో ఒక మహానుభావుడు చెప్తాడు, అవసరాలకి ఎంత డబ్బైనా సరిపోతుంది.
చాలా ఇంపార్టెంట్.
ఒక మనిషి అవసరాలకి ఎంత డబ్బైనా సరిపోతుంది, కానీ మనిషి కోరికలకి ఈ ప్రపంచంలో ఉన్న డబ్బంతా సరిపోదు. మనిషి కానీ కోరికలు తీర్చుకోవడం మొదలు పెడతామంటే ప్రపంచంలో ఉన్న డబ్బులు మొత్తం కూడా సరిపోవు అనమాట వాడికి. కానీ వాడి అవసరాల్లో లీడ్ చేయాలనుకుంటే వాడు ఎంత అమౌంట్లో అయినా సరే వాడి అవసరాలు సరిపోవచ్చు. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇది ఎక్కడి నుంచి వస్తుంది ఇది అని చెప్పి మనకు చిన్నప్పటి నుంచి కూడా మన పేరెంట్స్, ఎస్పెషల్లీ ఇవాళ రోజున సింగిల్ చైల్డ్, సింగిల్ చైల్డ్ ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు ప్రేమ అనే పేరుతోటి ప్రేమ అనుకుని వాళ్ళని గారాబం చేయడం, వాళ్ళు ఏది అడిగితే తెచ్చివ్వడం, So whatever they want, it is being provided అనమాట. సో ఈ whatever they want, it is being provided అన్నప్పుడు వాళ్ళకి ఆ వాంట్ కూడా నెసెసిటీ లాగా అనిపిస్తుంది. ఆ వాంట్ కూడా నెసెసిటీ లాగా అనిపిస్తుంది. అంటే ఎట్లా ఉంటుందంటే ఆ- ఆ పిల్లోడికి స్కూల్లో ఫీజు కట్టడము అనే దానికంటే వాడు ఒక ఐదు వేలు ఖర్చు పెట్టి ఎక్స్కర్షన్కి వెళ్ళడం is a necessity. స్కూల్లో ఫీజు కట్టడం ఇంపార్టెంట్ కాదు, వీడు ఎక్స్కర్షన్కి వెళ్ళడం ఇంపార్టెంట్.
అది కట్టకుండా ఫస్ట్ ఇది కడతారు.
Right? So this is what happens. అంటే వాడికి ఆ మెసేజ్ అట్లా వెళ్తుంది వాడికి. అదే వాడికి స్కూల్ యూనిఫామ్లో షూస్ కంటే కూడా ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ పెడితే స్కూల్ యూనిఫామ్కి వచ్చే షూస్ కంటే కూడా ఈ స్పోర్ట్స్ షూస్, నైకీస్, వాటిని ఏమంటారు అని, స్నీకర్సా, ఆ స్నీకర్స్ టైప్లో బయట షూస్ కొనుక్కోవడానికి ఒక ఫైవ్ సిక్స్ థౌజండ్ పెట్టి స్నీకర్స్ కొనుక్కోవడం అనేది is also equally necessity, అవసరం, రైట్? అక్కడి నుంచి మొదలైంది. హౌస్ వైఫ్కి ఏదో ఒక టీవీ, టైంపాస్కి ఒక టీవీ ఉండటం అనే నెసెసిటీ నుంచి hundred inch T V is a necessity. ఒక వైఫ్, హస్బెండ్, ఒక single child, single bedroom is also okay. ఆ సింగిల్ బెడ్రూమ్ ఓకే అన్న నెసెసిటీ నుంచి ముగ్గురికి మూడు బెడ్రూమ్లు అనే ఫ్లాట్ కూడా నెసెసిటీ. ఆయన బైక్ మీద ఆఫీస్కి వెళ్ళగలిగిన స్థాయి నుంచి మెర్సిడీస్లో కార్ ఆఫీస్కి వెళ్ళగలిగిన దాకా కూడా నెసెసిటీ. సో మీకు అర్థం అంటే నెసెసిటీ అనేది దాని డెఫినేషన్ మారిపోతుంది వీళ్ళ లాంగ్వేజ్లో. ఈ డెఫినేషన్ ఎప్పుడైతే మారిపోయిందో, డెఫినెట్గా నీకు వచ్చిన శాలరీకి, నీకు వచ్చిన ఇన్కమ్కి నువ్వు బైక్లో హ్యాపీగా మెయింటైన్ చేయగలవు. కానీ ఎప్పుడైతే నువ్వు బైక్ కాదు, కారు, కారు కూడా కాదు, హై ఎండ్ కారు అని నువ్వన్నావు, single one one single bedroom one B H K కాదు, నాకు త్రీ బిహెచ్కే కావాలని చెప్పి వైఫ్ అందో, మామూలు ఫిఫ్టీ ఇంచెస్ టీవీ కాదు, హండ్రెడ్ ఇంచెస్ టీవీ కావాలందో, మామూలు ఇట్లాంటి చైర్స్ సరిపోవు, మంచి సోఫా సెట్ కావాలి ఇంట్లో అని చెప్పి మీరు అనుకున్నారు, స్కూల్ షూస్ కాదు స్నీకర్స్ కావాలని కొడుకు ఎప్పుడైతే అనుకున్నాడో, వాట్స్ హ్యాపెనింగ్?
డీవియేషన్ అవుతుంది, మొత్తం డైరెక్షన్ మారిపోతుంది.
ఎంత డైరెక్షన్? ఇప్పుడు స్నీ ఇప్పుడు నీకు నీ ఇన్కమ్ ఎంత అయితే సరిపోద్ది? ఎంతైనా సరిపోదు. This goes on, this goes on అనమాట. Plus there are some expenses, అంటే ఇది ఒక రకం. సో ఇప్పుడు ఖర్చులు తగ్గించండి అన్నప్పుడు నేను అనేది ఇవి తగ్గించండి అని, అవసరాలు తగ్గించండి కాదు, తినటం తగ్గించమని కాదు, అవసరాలు తగ్గించండి. రోటీ కపడా మకాన్ ఇవి తగ్గించమనలా, పిల్లోని స్కూల్లో తీసిపారేయమనలా. The moment you understand where your money leakage, అంటే ఎక్స్ట్రాగా అన్నెసరీగా వెళ్తుంది. ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే అవసరాలకి కోరికలకి తేడా స్పష్టంగా, అంటే మేము చిన్నపిల్లల ప్రోగ్రామ్ కూడా చేస్తాము.
ఆ చిన్నపిల్లల ప్రోగ్రామ్ కూడా చేసినప్పుడు నేను దాంట్లో చెప్పేది వాళ్ళకి అర్థం కాదు, పిల్లలకి అర్థం కావడం కోసం చెప్తున్నాను. ఎందుకంటే ఈ వీడియో పిల్లలు చూస్తుండొచ్చు, పెద్దలు చూస్తుండొచ్చు, అందరూ చూస్తుండొచ్చు, కాబట్టి వాళ్ళకు కూడా అర్థం ఉంటుంది. ఏదైతే లేకపోతే నువ్వు బ్రతకలేవో అది అవసరం, ఏది లేకపోయినా నువ్వు బ్రతకగలవో అది కోరిక.
సింపుల్.
సింప్లిఫైడ్. ఏదైతే ఇప్పుడు తినాలి, తినకుండా ఉండలేం కదా, సో అది అవసరం.
అవును.
అంటే నువ్వు ఇప్పుడు అన్నం తినాలి, అది అవసరం, రైట్? బిర్యానీ తినాలి,
బిర్యానీ తినకున్నా ఏదో ఒకటి తిని బతకగలము.
రైట్? సో తినడం అనేది అవసరం, బిర్యానీయే తినడం అనేది కోరిక, right? Having a time, spending time with family అంటే కుటుంబంతో హ్యాపీగా సరదాగా గడపడం అనేది అవసరం. అది పార్క్లో కూడా చేయొచ్చు. మాల్కి వెళ్ళి ఒక మూడు వేలు ఖర్చు పెట్టక్కర్లేదు.
అవును.
మాల్కి వెళ్ళి అక్కడ గేమ్ జోన్లోకి వెళ్ళి లేదా సినిమాలోకి వెళ్ళి పాప్కార్న్కి, ఆ రిక్లైనర్ సీట్స్కి, వాటికి వీటికి ఒక మూడు వేలు ఖర్చు పెడితేనే నువ్వు ఫ్యామిలీతో ఎంజాయ్ చేసినట్టు కాదు, ఎక్కడేం చేయొచ్చు.
అవును. ఎక్కడైనా చేయవచ్చు.
సో ఇప్పుడు ఎప్పుడైతే అంటే మామూలుగా చేయమంటలేదు నేను, but you are under the pressure of loans. ఇప్పుడు నీకు అర్థం కావాల్సిన విషయం, నువ్వు అప్పుల పాలయ్యావు, నువ్వే బయటికి రావాలి, ఇంకెవరు తీసుకురాడు నిన్ను.
అవును.
సో నువ్వే బయటికి రావాలి కాబట్టి నీకు నువ్వు చేయాల్సినవన్నీ క్లోజ్ చేయాలి. ప్లస్ కొంత కొంతమంది కొన్ని కొన్ని సబ్స్క్రిప్షన్స్ ఉంటాయి,
ఓటీటీ సబ్స్క్రిప్షన్స్. <chuckles> అవును. ఎవ్రీ మంత్ ఒక ఫైవ్ హండ్రెడ్ థౌసండ్ రూపీస్ ఏదో దానికి పెడుతూ ఉంటారు.
ఇవి కొంత కొంతమంది అయితే clubs, club memberships, lakhs and lakhs. Sir నీ దగ్గర అప్పు, నీ దగ్గర సంపాదన ఉంది, బాగున్నావు, ఆ రోజు నువ్వు సబ్స్క్రిప్షన్ కట్టావు, క్లబ్ మెంబర్షిప్ తీసుకున్నావు, okay, now you cannot afford it. అయినా సరే మెయింటైన్ చేస్తుంటారు జనాలు, అప్పు చేసైనా సరే. నా దగ్గరికి రా, మా ఫ్రెండ్ సర్కిల్లో ఉండేవాడు, బాస్ నాకు అర్జెంటుగా లక్ష రూపాయలు కావాలి. ఎందుకురా అంటే మెంబర్షిప్ కట్టాలి. ఏం మెంబర్షిప్ రా? ఫలానా క్లబ్ మెంబర్షిప్ కట్టాలి, Gymkhana club, Secunderabad club, country club, దాని మెంబర్షిప్ కట్టాలి, తగ్గింది.
అవును.
వాయ్
లేనప్పుడు అవసరం లేదు.
లేదు కదా, పోనీ వెళ్తావా?
అవును.
లేదు బాస్, ఒకప్పుడు బాగా నేను మంచి దీంతో ఉన్నప్పుడు వెళ్ళాను, కానీ ఇప్పుడు వెళ్తే మళ్ళీ కొంచెం అందరూ ఏంటి నీ పొజిషన్ బాగాలేదంట అని అడుగుతారు, I cannot face them, so వెళ్తా వెళ్ళను.
మరి ఎందుకు కడతారో తెలియదు. <chuckles>
మరి ఎందుకు కడుతున్నావు? తెలిస్తే బాగా పరువు పోతుంది, తెలిస్తే పరువు పోతుంది. నేను రేపు పొద్దున అప్పుల పాలైతే పరువు పోదా? పీపుల్ పే కడతారు అట్లా అప్పు చేసి మరి ఇంట్లో అవి ఇవి అమ్మేసి మరి ఇట్లాంటి సబ్స్క్రిప్షన్లు కడతారు, రైట్? ఇటువంటి ఖర్చులు. లేదా కొంతమంది ఇప్పుడు నేనేం చేస్తాను, మీరేం చేస్తారు, అంతకుముందు అంతా మనం ఫ్రెండ్లీగా తిరిగాం కాబట్టి మీరేం చేస్తారంటే, అరే నేను మా ఫ్యామిలీతోటి నెక్స్ట్ మంత్ గోవా ప్లాన్ చేస్తున్నా, లేదా బ్యాంకాక్ ప్లాన్ చేస్తున్నా, నువ్వు కూడా రారాదు, ఫ్యామిలీని తీసుకొని సరదాగా చాలా రోజులు ఎంతసేపు స్ట్రెస్లు ఏముంటాం, పోయి ఒక వన్ వీక్ తిరిగి వద్దాం రారాదు, నువ్వు కూడా రా.
ఇప్పుడు నేను రాను అంటే మళ్ళీ నీ దగ్గర ఇజ్జత్ పోద్దేమో, నీ దగ్గర పరువు పోద్దేమో, లేదా నీకు నా దగ్గర డబ్బులు లేవని తెలిసిపోద్దేమో. లేదు లేరా కొంచెం పనులు ఉన్నాయి, ఏ రారాదు ఎంతసేపు ఎంతసేపు. ఈ లోపల వైఫ్ దగ్గరికి వచ్చి ఏంటమ్మా ఎంతసేపు ఇంట్లోనైనా మీరు అట్లా తిరిగొద్దాం, మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ తిరిగొద్దాం, చాలా రోజులైంది కదా, ఓ వన్ వీక్ అట్లా గోవానో బ్యాంకాక్ ట్రిప్ వేసి వద్దాం. ఇంక పిల్లడు స్టార్ట్, డాడీ గోవా పోదాం గోవా పోదాం. వైఫ్ కూడా అవును సార్ అవునండి గోవా పోదాం మనం కూడా, లేదా బ్యాంకాక్ పోదాం మనం కూడా.
Unnecessary expense.
Next అవసరం లేదు, చెప్పాల్సిన పని లేదు. ఇప్పుడు దీనికి ఎక్కడి నుంచి మళ్ళీ అప్పు తీసుకురావాలి.
అవును.
So these type of expenses ఏవైతే ఉంటాయో నేను వాటిని తగ్గించమంటాను. So which you cannot afford, అంటే మీరు భరించగలిగే ఆర్థిక స్థితిలో లేనివి, సింప్లీ because పరువు, పరువు అనే ఏకైక పదంతో ఈ అప్పులు పెరుగుతాయి. Ninety percent of the people ఎవరైతే అప్పుల పాలయ్యాడో వాడు అప్పులు పెరగటానికి కారణం, అప్పులు పాలయ్యడానికి కాదు, అప్పుల్లోకి రావడానికి కారణం కాదు, కానీ అప్పులు పెరగడానికి కారణం మటుకు ఈ పరువు అనే పదం. ఈ పరువు అనే పదం ఇటు పూర్ క్లాస్కి లేదు, అటు రిచ్ క్లాస్కి లేదు, ఈ మిడిల్ క్లాస్కే ఉంది. వాడు ఏం జరిగినా సరే చల్ అని దులుపుకొని పోతాడు, వీడు ఏం జరిగినా సరే చల్ అని దులుపుకొని పోతాడు. ఈ మధ్యలో వాడే మిడిల్ క్లాస్ వాడు పరువు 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 అని పాకలాడతాడు. వీడికి అసలు పరువే లేదు, వీడికే లేదు పరువు. సో ఈ అప్పుల పాలైనప్పుడు తెలియదు పరువు పోదా, పోతుంది. కానీ వీడు కాపాడే ప్రయత్నం చేస్తుంటాడు, వీడు కాపాడే ప్రయత్నం కాపాడే ప్రయత్నం కాపాడే ప్రయత్నం. So that sort of expenses నేను ఏంటంటే ఖర్చులు తగ్గించండి అంటే ఇవి తగ్గించండి.
అదే
సో డెఫినెట్గా మీరు కూర్చొని మీ డబ్బులు మొత్తం ఎక్కడ పోతున్నాయో లెక్క రాస్తే, మంత్లీ ఎక్స్పెన్సెస్, ఇయర్లీ ఎక్స్పెన్సెస్ మీరు లెక్క రాస్తే దాంట్లోపల క్లారిటీ వస్తుంది.
క్లారిటీ వస్తుంది.
కొంత కొంతమంది కొన్ని కొన్ని పాలసీస్ చేస్తారు. ఆ పాలసీ ఎందుకు చేసాడో వాడికి తెలియదు, దాంతో ఏమొస్తుందో తెలియదు. ఎవరో వచ్చాడు, కజిన్ ఎవడో వచ్చాడు, బా ఎవడో వచ్చాడు, బా పాలసీ తీసుకుని నేను ఇన్సూరెన్స్ ఏజెంట్ అయ్యా, పాలసీ తీసుకో బా, తీసుకున్నాడు.
తీసుకుంటాడు.
ఎందుకు తెలీదు, అది ఏం చేస్తున్నావు తెలీదు, అది ఉందా తెలీదు. When you don't need it close it కదా, Close it.
అంతే.
Memberships, subscriptions, ఇట్లాంటి అన్నెసరీ పాలసీస్, అన్నెసరీ కొన్ని కొన్ని ఖాతాలు ఉంటాయి, కొన్ని కొన్ని చోట్ల ఖాతాలు ఉంటాయి అన్నమాట. అక్కడ వీడు ఏం చేయకపోయినా సరే ఖాతా నడుస్తుంటుంది రన్నింగ్. అట్లాంటి ఖాతాలు, ఈ ఎక్స్ట్రాడినరీ ట్రిప్పులు, పండగ పండగకి అంటే అంటే ప్రతి పండగకి నాకు మా ఇంటి పాదికి బట్టలు తీసుకోవటం అలవాటు. ఓకే, అలవాటు నేను కొంప ముంచింది అప్పుల పాలు చేసి మాని.
What matters? Who cares? Who cares? నిజంగా అప్పుల పాలైనప్పుడు ఎవరు కేర్ చేస్తాడు నేను? సో ఈ టైప్ ఆఫ్ వాటిని మనం ఎప్పుడైతే రాసుకుంటామో లిస్ట్లో మీకు క్లియర్గా అర్థమవుతున్నాడు ఇందులో అవసరాలు ఎన్ని, కోరికలు ఎన్ని. I had seen people అంటే మన దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత చిన్నింట్లోకి వెళ్ళిపోవడము, ఎక్స్పెన్సెస్ తగ్గించేయడము, పెద్ద ఇంట్లో నుంచి చిన్నింట్లోకి వెళ్ళిపోవడం, లేదా పిల్లల్ని కూడా స్కూల్ మార్చేయడము, లేకపోతే వీళ్ళ లైఫ్ స్టైల్ మార్చేయడము, వీళ్ళ దగ్గర ఉన్న కార్ని అమ్మేసి బైక్ తీసుకుని బైక్ మీద ఇప్పుడిప్పుడైతే మంది కొంతమంది బ్యాటరీ వెహికల్స్, అది ఇంకా డిఎం బ్యాటరీ వెహికల్స్ నడిపించడం. ఓకే ఠీకే. ఇప్పుడు ఇప్పుడు నీకు నిన్నటిదా కార్లో వెళ్ళావు, వాళ్ళు బ్యాటరీ వెహికల్ వెళ్ళావు, చూసినాడు అరే వాడు ఏంటి బ్యాటరీ వెహికల్ వస్తున్నాడు వీడు, ఓకే బాస్ ట్రాఫిక్ జామ్, ట్రాఫిక్లో టెన్షన్, కార్లో టెన్షన్ కంటే బ్యాటరీ వెహికల్ మీద గల్లీ గల్లీ ఇట్లా తిరుక్కుంటూ వచ్చేయచ్చు, ఈజీగా వచ్చేయచ్చు అని వచ్చాను. మొబిలిటీ ఈజీ, టైంకు రావచ్చు. That's an option.
అవును,
చెప్పుకోవచ్చు. అంటే what ever it is, మీకు చెప్పుకున్నా చెప్పుకోకపోయినా కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఎవడైతే నిన్ను అడుగుతున్నాడో వాడిని అప్పు తీర్చట్లా, అప్పు నువ్వే తీర్చాలి. సో వాడెవడో వచ్చి ఓహో అనుకుంటాడని చెప్పి వాడి కోసం నువ్వు అప్పులు మెయింటైన్ చేసేసి నువ్వు ఇంకా ఊబిలోకి వెళ్ళాల్సిన పని లేదు. సో ఒకసారి లిస్ట్ రాసుకుంటే మీకు అర్థమవుతుంది అవసరాలు ఎన్ని, కోరికలు ఎన్ని. ఆ కోరికల తాలూకా ఖర్చులు మొత్తం ఇన్స్టెంట్గా జీరో కనుక మీరు చేయగలిగితే మీకే అర్థమవుతుంది ఇంతకాలం మీరు ఎంత ఎక్కువ ఖర్చు పెట్టారు,
ఇంత డబ్బు వేస్ట్ అయిపోయిందని అర్థమవుతుంది. క్లారిటీ వచ్చిందంటే ప్రాక్టికల్ ఎగ్జాంపుల్స్ తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలామంది ఈ ఎపిసోడ్తో రిలేట్ అవుతూ ఉంటారు అని అనుకుంటున్నాను. సో ఇది ఒక సెకండ్ స్టెప్ అనమాట మీరు అప్పుల ఊబి నుంచి బయటకు రావడానికి. అలాగే నెక్స్ట్ ఎపిసోడ్లో ఒక థర్డ్ స్టెప్ గురించి కూడా మాట్లాడుకుందాము. తప్పకుండా ఈ నెక్స్ట్ ఎపిసోడ్ కూడా చూడండి, మీకు పూర్తి క్లారిటీ అనేది వస్తుంది. అంతేకాకుండా ఇప్పటిదాకా మీరు మన హిట్ టీవీ మనని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.